రిగా ఆరిగా అరిగా… వెళ్తారు బండి స్టాండ్ అదే బరువుండవు బండిలో బండి స్టాండ్ అదే బరువుండవని బండిలోయ ఇవో బ్రేక్ కొట్టేసి సడన్ గా మెట్టలు అవునా కానీ బండి లేస్తా బరువు నువ్వు ఫస్ట్

వచ్చేసిందంటే ఇప్పుడు మేము బెనరా బర్త్డే పార్టీకి పోయినాం అనమాట పోయి వస్తుంటే ఏమని చెప్పింది బండి కడుగు మా ఇలా సర్వీసింగ్ ఇచ్చిండనమాట ఇస్తే తన్ని బండి మేము ఇంకా ఏదో ఒకటి ఏదైనా కానీ ఇంకా తను ఏదైనా ఒకటి చేసి చూపిస్తాం ఇంకా నుంచి వస్తలేక ఇప్పుడు వస్తాడు ఎట్లా రావడో చూద్దాము ఆయన బండి డైరెక్ట్ ఎట్లా ఇప్పుడు డౌట్ వస్తుంది అని వీడియోలో ఎక్కువ కదా ఆయన బండి మీకు తెచ్చాడు నాకు చాలా డౌట్ వస్తుంది అసలు గురించి కాదు అయినా రిపేరింగ్

É uma...

నేనన్నా వాడుస్తుంది గిట్ట నువ్వు వేస్తాన్ని వచ్చి లోపల డిస్టెన్స్ ఎందుకంటే నరేష్ వాడుతూ దాన్ని వాడుస్తూ నువ్వు వాడిపోగలవు చూసి దెబ్బలు ఏం కదా ఉంటది ఏ వీడియోలు వస్తేనా దెబ్బలు నాకి నొక్కినా తెలిసి తెలిసిపోయింది అనుకుంటా ఆయన ఫోన్ చేసి చెప్పేసి అన్నా ఈ బండి ఎందుకు స్టార్ట్ అయితే లేదు ఊకే సతాయిస్తుంది లాగా ఫీల్ గాండి పడేస్తుంది రాదు కదా ఒక్కడే వాడు మళ్ళా డబ్బులు లాక్తే

సన్నీ ఆడ పెట్టిండు తీరా మనం బండి నేర్పియా నాకు సన్నీకి చెప్పిన ఆల్రెడీ నడిస్తారు నేర్చుకుంటున్నాను

ఇప్పుడు మీ ఇంట్లో ఎవరు చెప్తారు మీ ఇంట్లోకి ఏమని చెప్పాలి నా బండి తీసుకోతే నేను తీసుకోద్దీని అనుకుంటారు చేపించుకుంటాం మేము కూడా నేను ఏం చెప్పేయమంటే మన అయితే ఎవరిని అడుగుతారు నా బాగుంది

అది ఎప్పుడు బండి మీదిగేం పడ్డదు అది ఎప్పుడో స్టార్ట్ అయిపోయింది కూడా చాలా రోజులు అయితే ఎక్కువ అయ్యా కాదమ్మా కింద ఇంకా అయిపోతుంది అయితే

ಇವರು నువ్వేనా నీ లైఫ్ కొద్దిగా దలేరో ధన్మనీకి మన ఐతే మమ్మల్ని అడుతారో మేము అదే పంకికి మనదే ఏపిచ్చుంటా మారిక నాటకాలు చేసుకొని అర్థమైందా ఇపర్కుడే ఏమంటలేను మిమ్మల్ని ఏమంటలేను ధన్మనే మామ అన్నాడు ఇంటి చేసి అంటాడు ధన్మనే మన ఐందనుకో వీర ఉందనుకో ఏమను ఇంట్లో

అరే మీరు ఏం మాట్లాడుతున్నారు మీకు ఏమన్నా అర్థమవుతుందా ఏ ఎందుకు జరుగు మీరు వంట తెలుస్తుంది వారికి బండి అర్థమవుతుందా జరుగుతుంది బండి నేర్చుకుంటారంటే చదువు బండి పడుతుంది ఎగిరి నీకైతే యాక్ట్ అడు స్టార్ట్ అయ్యే నీకు రాదు

నేనా నేన చెల్లకు పని నేర్చుపండి కు నేర్చున నేర్పి హార్క తీనే నేర్చుతాం హార్క నడువు ఇన్న నేపకుటేది తడే హార్క బండి నాకు ఏ దిగు అండో అబట్ మా ఫిలే అయితే ఆ వనో ఎద మనం పెద్ద వీడియో చేద్దాం చెప్పి తీసుకొచ్చాం ఎవ్వడ ఏం గుడ్డి వాడేలా అవిని వీడియో కోసం చేశం gantana కర్చునవేమో వీడియో కోసం చేసే సీరియస్ చేస సీరియస్ అవాల్సిన అవసరం లేదు ఆయన ఉందది ఆమేనొదలేసని